కాబోయే భర్తతో కలిసి అల్లు అర్జున్కు పెళ్లి కార్డు అందించిన varalakshmi sarathkumar. త్వరలో పెళ్లి పీటలు ఎక్కుతున్న varalakshmi sarathkumar నికోలాయ్ సచ్ దేవాతో పెళ్లి. పెళ్లి కార్డులు పంచుతూ బిజీగా ఉన్న వరలక్ష్మి తాజాగా అల్లు వారింటికి రాక. ప్రముఖ దక్షిణాది నటి varalakshmi sarathkumar త్వరలో పెళ్లి పీటలు ఎక్కుతున్నారు. ముంబైకి చెందిన ఆంట్రప్రెన్యూర్, ఆర్ట్ ఎగ్జిబిషనిస్ట్ నికోలాయ్ సచ్ దేవాతో జీవితాన్ని పంచుకోనున్నారు. పెళ్లి నేపథ్యంలో శుభలేఖలు పంచుతూ varalakshmi sarathkumar బిజీగా ఉన్నారు. తాజాగా తన కాబోయే భర్త నికోలాయ్ సచ్ దేవాతో కలిసి Hollywood icon star Allu Arjun నివాసానికి విచ్చేశారు. అల్లు అర్జున్కు కార్డు అందించి తన వివాహానికి రావాలంటూ ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాబోయే భర్తతో కొత్త జంట అల్లు అర్జున్ శుభాకాంక్షలు తెలియజేశారు. అటు ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్కు కూడా వరలక్ష్మి పెళ్లి కార్డు అందించారు.